ఏసన్న గారు చెప్తా ఉంటాడు, వాళ్ళ నాన్నగారు చెన్నై తీసుకెళ్ళి ఏలు పట్టుకో, ఏం పట్టుకోవాలంట? ఏలు పట్టుకో, ఏలు పట్టుకో, ఏలు పట్టుకో, ఏలు పట్టుకో అంటే అస్తమాట్లు వదిలిపెట్టి ప్లాట్ఫామ్ దగ్గర కూర్చుంటున్నాడంట. అక్కడ కూర్చొని లక్కతో తయారు చేసిన పాములు ఇట్లా టొగతుంటే అక్కడ కూర్చో ఉన్నాడంట. వాళ్ళ నాన్నగారు అటు ఇటు తిరిగి రేడి ప్లాట్ఫామ్ వాడను, రారా ఏలు పట్టుకో. ఓసారి కొడితే నక్షత్రాలు కనబడ్డాయంట. రెండోసారి వచ్చి మరలా నేను రెడీగా ఉన్నాడంట, కొడతాడేమోనని. నా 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 చెప్పుతో నేను కొట్టుకోవాలి అన్నాడంట. ఏ రెండోసారి కొట్టవాలంట, నిన్ను కొట్టడం కదా. ఏలు పట్టుకో, ఏలు పట్టుకో, ఏలు పట్టుకో అనకపోతే నీ చెయ్యే నేను పట్టుకోను ఉంటే నేను ఎక్కడ వదిలిపెట్టేవాడిని కాదుగా నిన్ను. ఈ రాత్రి మీ చేతిని ప్రభువుకు అప్పగించండి. వెళ్ళిపోండి, ఆయన చేతిలోకి వెళ్ళిపోండి. జిగటమన్న కుమ్మరి వాని చేతిలో ఉన్నట్లు ఏసయ్యా నేను నీ చేతిలోకి వచ్చా, నీతో పోరాడి తెగించి వ్యాజ్యమని నేను జయించలేను ప్రభువా. నా నడక నా పడక మొత్తం నీకు అప్పచెప్పేస్తా.